హాయ్ అండి, మన తాడేపల్లి నుంచి నిడదవోలు మధ్యలో ఫ్లైఓవర్ కడుతున్నారని చెప్పాం కదా, దానికి వచ్చి అప్డేట్ అయితే వచ్చిందండి. ప్రజెంట్ అయితే వర్షాల వల్ల పని బాగా స్లోగా జరుగుతుంది. ఇది ఎక్కడో కాదండి, బస్ స్టాండ్ దగ్గర ఉన్న కోర్టు గట్ట పడగొట్టేశారు కదా, దానికి సంబంధించి ఇక్కడ అడ్డొచ్చిన కరెంట్ పోల్స్ కానీ అన్నీ తీసేశారు. ఇది ఫ్లైఓవర్ ఇక్కడ డౌన్ అయిన తర్వాత దీంట్లోంచి డైరెక్ట్ మొత్తం అక్కడ డౌన్ అయిద్దండి. ఇది మొత్తం వర్షాల వల్ల ఫుల్ వాటర్ వచ్చేసి కొంచెం పనికి ఇబ్బంది కలుగుతుంది. కానీ అక్కడ ఫ్లైఓవర్ మీద చేయాల్సిన పనులన్నీ చేస్తున్నారండి, అవి అయితే ఆగట్లేదు, అవి అయితే రన్నింగ్లోనే ఉన్నాయి. ఇంకోండి, ఇదైతే ఫ్లైఓవర్ ఇంకా ఇక్కడతో పిల్లర్స్ ఎండ్ అయిపోయినాయి. మనం ఇటు నుంచి వెళ్తే ఇంకో లోపల పిల్లర్లు మొన్న ఎక్కించారని వీడియో పెట్టాం కదా, ఆ పిల్లర్ల పైన అవి పెట్టి వాటిపైన ఈ ప్లేట్స్ పెడతారు. ప్లేట్స్ పెట్టి పైన స్లాబ్ లాగా పోస్తారండి. దాని గురించి మధ్యలో ఈ చెక్కల్లాగా ఉంది కదా, ప్లైవుడ్ చెక్కల్లాగా ఉంది కదా, ఈ పైన నిలబడటం కోసం మధ్యలో పిల్లర్కి పిల్లర్కి మధ్యలో ఇలాగా పెట్టారు. ప్రజెంట్ అయితే అన్ని అన్ని చోట్ల పెట్టలేదు, ఈ ఒక్క ఈ సైడే పెట్టారు. ఇది ఇక్కడ అయిన తర్వాత మళ్ళీ ఆ పక్క అలాగా మొన్న ఫ్లైఓవర్లు జస్ట్ పిల్లర్లు అలా నిలబెట్టి వదిలేశారు కదా, దానికి మధ్యలో అటాచ్మెంట్ కింద వేసారు. అటే బస్ స్టాండ్ వైపు నుంచి వెళ్తుంటే ఇటు పక్క నుంచి కనపడినాయండి. అటు పక్కేమో మొత్తం దాని ఊసలు దీని ఊసలు మిక్స్ చేసి కాంక్రీట్ పోసి ఇంకా ఓపెన్ చేయలేదు, అట్లా అలా పెట్టారు. ఇవైతే కాంక్రీట్ పోసేయడం, వాటిని డైలీ వాటర్తో తడపడం ఇవన్నీ జరుగుతున్నాయి. ఇంకా ఫ్లైఓవర్ వర్క్ ఇంకా జరుగుతూనే ఉంది. ఇది మొన్న నేను నిలబెట్టారు అన్నాం కదా, ఆ పెట్టి వీడియో సంబంధించి పిల్లర్ది అది అక్కడితోటే ఆగిపోయింది. ఇది ఇంకైతే ఇంకా చేస్తున్నారు, ఇంకా వర్క్ అయితే కంప్లీట్ అవ్వలేదు. అక్కడ ఉన్న అతన్ని అడిగాను, ఇవి అయితే ఈ గ్యాప్లో వేయడం కోసం నువ్వు ఇక్కడ రెడీ చేసి పెట్టారు. వీటి కోసం కూడా మొత్తం ఫ్లైఓవర్ అటు గాంధీ బొమ్మ సెంటర్లో రెడీగా ఉంది అండి. అక్కడి నుంచి తీసుకొచ్చి ఇక్కడ మళ్ళీ నిలబెడతారు. ఇలా అడ్డంగా పెట్టి సేమ్ అలాగే ఐరన్ రాడ్లు గట్టా పెట్టేసి మొత్తం ప్లైవుడ్ చెక్కల్లో పెట్టిన అవి అలాగే చేస్తారు. ఇదేంటంటే అది కనబడుతుంది కదా, అది రైల్వే ట్రాక్ మీద డైరెక్ట్ అటే రైల్వే ట్రాక్ మీద పెట్టిన కట్టేసిన ఫ్లైఓవర్ అది. దానికి స్తంభాలన్నీ అటాచ్ అవుతాయండి. ఈ సింపుల్గా ఇంకేం పెట్టలేదు కదా, వీటన్నిటికీ అటాచ్ చేస్తారు. అనుకోండి, పిల్లర్కి పిల్లర్కి పైన ఊసలు ఎలా ఉన్నాయి, ఇందాక నేను ఫ ఫస్ట్లో చూపెట్టాను చూసారా, అలాగ రెండింటిని కలిపేసి బాక్స్ పెట్టి కాంక్రీట్ పెట్టి మొత్తం రెండింటిని కలిపేస్తారు. ఇది ఒక్కొక్కటి ఇట్లా ఒక వంద టన్నుల పైనే ఉంటుందండి ఇది, చూడాలి కానీ. అలాగ మొత్తం ఫ్లైఓవర్ అంతా ఉంటుంది. ఇవేంటంటే ఆ రైల్వే ట్రాక్ మీద వేసిన ఫ్లైఓవర్కి అటాచ్ చేయాలి. ఇవన్నీ అటాచ్ చేస్తే అప్పుడు కంప్లీట్గా మనకి వస్తాయి. ఇది అటాచ్ అయితే ఇక తాడేపల్లిగూడెం నుంచి నిడదవోలు రావడానికి రైల్వే గేట్ అనేది ఉండదు. ఇంకా డైరెక్ట్ ఫ్లైఓవర్ ఎక్కి అవతలకి వెళ్ళిపోవడం, ఫ్లైఓవర్ ఎక్కి ఇవతలకి వచ్చేయడం. ఇంకోండి, ఇంకా వర్క్ అయితే చాలా జరుగుతుంది. వర్షాల వల్ల మళ్ళీ నేలంతా బురద బురద కింద అయిపోయింది.
ఫ్లైఓవర్ వర్క్ అయితే ఇంకా చాలా ఉందండి. అక్కడ తెలిసిన ఒక అతను అడిగితే మినిమం టూ ఇయర్స్ పట్టేద్ది, చూసుకోక్కర్లేదు అని చెప్పి చెప్పేసాడండి ఆల్రెడీ. ఎందుకంటే ఇక్కడ ఫ్లైఓవర్ ఈ పిల్లర్లు నిలబెట్టాలి, వాటి మీద మళ్ళీ ఆ స్లాబ్ పోయాలి, దాని మీద చాలా వర్క్ ఉంటుంది. ఇంకా అవతల పక్క కాలువ వైపు అయితే ఇంకా పిల్లర్స్ పోస్తూనే ఉన్నారు, ఇంకా ఇప్పుడు కంప్లీట్ కూడా అవ్వలేదు. ఇది రైల్వే ట్రాక్ దగ్గర ప్లే పిల్లర్ అండి ఇది కరెక్ట్గా. ఇంకోటి మొత్తం కాంక్రీట్ మొత్తం ఎక్కడి నుంచి మిక్స్ అయ్యి వస్తుంది. అది ఇంతకుముందు ఎగ్జిబిషన్ గట్టా పెట్టే గ్రౌండ్, దాన్ని ఇప్పుడు అలా ఫ్లైఓవర్ కోసం అలా తయారు చేశారు. ఇది ఏంటంటే రైల్వే గేట్ దగ్గర అండి. ఈ పిల్లర్ పోస్తున్నారు చూసారు. ఇప్పుడు దీని కింద ఇందాక ఇవి ఉన్నాయి కదా, అంగో సేమ్ ఆ దిమ్మ మొత్తం పోయడానికి అవన్నీ కింద స్టాండ్లు నిలబెడతారు. దీనికైతే కంప్లీట్ అయిపోయేటట్లకల్లా పీకేసి ఇంకా వేయాల్సిన పిల్లర్ కల్లా వేస్తారు. ప్రజెంట్ అయితే గేట్ అయితే ఏం క్లోజ్ చేయలేదండి, ఓన్లీ హెవీ వెహికల్స్ గట్టా రావద్దన్నారు అంతే. కార్స్ కానీ ఆటోలు ఇవి నార్మల్గా తిరిగే వచ్చండి, ఇవి ఏం కాదు. ఇది గాంధీ బొమ్మ సెంటర్కి వెళ్ళే సైడ్ ఇది. అంగోండి దాని మార్క్స్ పెట్టారు చూసారు. అంగోండి ఇది మొన్నే పోసారు దిమ్మ చూడండి, కింద ఇంకా పీకేసి పడేసారు పక్కన. పెట్టిన తర్వాత పోసిన తర్వాత గోను సంచిలో కట్టి దాని మీద వేసి డైలీ తడుపుతుంటారు. ఆ తడపటం వల్ల దానికి కావాల్సిన వాటర్ అంది ఈ పిల్లర్ గట్టిపడుద్ది. ఇది గాంధీ బొమ్మ సెంటర్లోకి డౌన్ అయ్యే పాయింట్ అండి. ఇంకోండి ఇక్కడ కూడా నిలబెట్టేశారు, కానీ ఇక్కడ ఎన్నో కాదు పిల్లర్స్, డైరెక్ట్ మెయిన్ ఫ్లైఓవర్ దగ్గర నుంచి ఇక్కడ చూసారు మొత్తం డౌన్ అయిపోయింది. ఇందాక నేను మీకు స్టార్టింగ్లో కోర్ట్ సెంటర్ దగ్గర అని చూపెట్టాను చూసారా, ఆ టైప్లో ఇక్కడ ఇదేం కొట్టరు, డైరెక్ట్గా ఫ్లైఓవర్ దగ్గర దింపేశారు. ఇంకోండి ఇక్కడ మళ్ళీ ఆ ప్లేఅవుట్ చెక్కలు గట్టా ఉన్నాయి చూడండి, అవి పెట్టి కింద స్లాబ్ పోయడానికి రెడీగా రెడీ చేస్తున్నారు. ఇంకోండి మిగిలిన ఇంకా చాలా చోట్ల దిమ్మలు నిలబెట్టాలన్నాం కదా, అవి ఇక్కడే పోసి ఇక్కడ రెడీ చేస్తున్నారు. ఇంతకుముందు అయితే ఎక్కడో వేసి ఇక్కడ తీసుకొచ్చారు, ఇప్పుడు అలా కాదు. కాలువకు అవతల అటు కానీ రైల్వే ట్రాక్ అవతల పక్క ఖాళీ స్థలంలోను కాలువ గట్టు మీదన ప్రజెంట్ ఇక్కడే చేస్తున్నారు ఇది. చూడండి రోడ్డు చూడండి ఎంత దారుణం అయిపోయిందో. ఈ ఈ వేయడం మొదలెట్టిన తర్వాత వెహికల్స్ హెవీ లోడ్ వెహికల్స్ అన్నీ ఇటే రావడంతో చూడండి రోడ్డు అయిపోయింది, మధ్యలో డివైడర్ వచ్చేసింది. రోడ్డే లేదంటే డివైడర్ మాత్రం చాలా బాగుందండి మధ్యలో. ఇంకోండి పిల్లర్స్ మొత్తం ఇవన్నీ. ఇది గాంధీబొమ్మ సెంటర్ నుంచి స్ట్రైట్గా ఫ్లైఓవర్ ఎత్తుకునే ప్లేస్ ఇది. ఇంకా అలా చూడండి, ఇంకా వెళ్ళే కొద్దీ అలా ఫ్లైఓవర్ అలా హైట్ లెగించుకుంటూ అక్కడ రైల్వే ట్రాక్ దగ్గర ఉన్న ఫ్లైఓవర్కి సమానం అవ్వాలి. దిమ్మలు పోసారు కానీ మధ్యలో ఏమీ అటాచ్ చేయలేదండి. అవి ఏంటంటే ఎక్కడన్నా భూమి వైబ్రేట్ అయిందంటే ఆ పైన ఉన్న దిమ్మలు కింద పడిపోతాయండి. దాని గురించి ఆల్రెడీ ఒకసారి కాకినాడ దగ్గర ఒకసారి అలాగే జరిగి కారు మీదనో ట్యాంకర్ మీద పడ్డాయి, స్పాట్ డెడ్ అయిపోయారు. దాని గురించి ఏంటంటే ఆయన నిలబెట్టిన తర్వాత ఎవరిని రావద్దు అని చెప్పి అసలు బస్సు ఆర్టీసీ బస్సులు కానీ ఏమి ఇటు పంపించొద్దని చెప్పారు. ఎందుకంటే అక్కడ దిగబడినా కష్టమే, అది ఎవరి మీద పడినా సరే ప్రమాదమే. దాని గురించి ఆపేశారు. ఇంకొంచెం జాగి ఇక్కడ ఇటు సైడ్ అయింది కానీ ఇంకా కాలువలో పోస్తున్నారు. రోడ్డు చూడండి ఎంత దరిద్రంగా తయారైందో. ఇదంతా పోసిన తర్వాత మళ్ళీ దీని కింద విజయవాడ ఫ్లైఓవర్ కింద తయారు చేసేటి.